ముందే ఉంటావు. కానీ నా ప్రభు సర్వలోకాన్ని సృష్టించిన గొప్ప దేవుడు ఆయన.
ఆమేన్. హల్లెలూయా.
మరి ఆ దేవునికి నువ్వు ఎంత భయపడాలి నువ్వు? ఆ దేవునికి ఎంత భయపడాలి నువ్వు? నీ మాట తీరు బాగుండాలి. నీపై జాలి రావాలంటే, నీపై ఆయన కనికరము రావాలంటే నీవు దేవునికి అనుకూలముగా ఉండాలి. నువ్వు దేవుని చిత్తములో నువ్వు ఎలా ఉండాలంటే దేవుని దృష్టికి అనుకూలమైన కుమార్తెగా ఉండాలి. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర మాట, బయటికి వెళ్తే బయట మాటలు, ఇటువంటి వారిని దేవుడు అంటాడు, నీవు నాకు అక్కర్లేదు అంటాడు దేవుడు. ఇటువంటి నులివెచ్చని స్థితిలో నువ్వుంటే మరి బాగాలేదు. నువ్వు ఉంటే వెచ్చగా దేవుని సన్నిధిలో అగ్గితో మండుతూ పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు అభిషేకించబడి దేవుని చిత్తములో నువ్వు నడిచినప్పుడు అప్పుడు ఆయన నీపై జాలి కలుగుతాడు. జాలి వస్తుంది ఆయనకి. యెహోవా యందు భయభక్తులు గలి వారి పట్ల నేను జాలి పడతాను. అయా నీ కనికరం నా మీద రానింది అయ్యా, నీ జాలి నా మీద రాని ప్రార్థన చేస్తావు. మరి ప్రభు చిత్తం నువ్వు చేస్తున్నావా? ప్రభుకి ఇష్ట రీతిలో నువ్వు ఉంటున్నావా? ఏమండి, ఎందుకో తెలుసా? ఒక తండ్రి ఒక కుమారుడు చెప్పిన మాట వింటేనే ఆ తండ్రి అనుకూలంగా ఆ బిడ్డకు అన్నీ కొనిస్తాడు. లేకపోతే కొనిస్తామా? మరి దేవుని దగ్గరికి ఎందుకు రావు మనం టయానికి? ఆయన దగ్గరికి ఎందుకు ఆలస్యముగా వస్తున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి? ఇంకా చెప్పే టైం నీకు ఉందనుకుంటున్నావు, నిన్ను బతిమలాడే టైం ఉందనుకుంటున్నావు. దేవుని రాకడ అతి సమీపములో ఉన్నదే. శ్రమలలో ప్రభువుని వెతకమంటాడు, బాధలలో ప్రభువుని వెతకమంటాడు. ఆయన అంటాడు, నేను ఆదరిస్తా, నేను ఆదరించగలిగిన దేవుడను, ఆదరించగలిగిన దేవుడను. అందుకే ఒక మాట యెషయా గ్రంథం 66 అధ్యాయంలో ఒక మాట కనపడి చూద్దాం. యెషయా గ్రంథం 66:13 మాట చదువుకుందాం. నిన్ను లోకములో ఆ ఒక్కని తల్లి ఆ ఒక్కని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను.
ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. యెరూషలేములో మీరు.
దేవునికి మహిమ కలుగును గాక. ఒకని తల్లి ఒకని ఆదరించినట్లు. ఆదరణ. అనేక మంది మనుషులకి ఆదరణ ఉండదు. సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, నిట్టూర్పులు ఉన్నప్పుడు మనకు ఒక ఆదరణ కావాలి మనిషికి. ఎవరైనా వచ్చి ధైర్యం చెప్తూ ఉండాలి, అదే తగ్గిపోద్ది లేకండి, ప్రభు ఉన్నారుగా, అప్పుల సమస్య ప్రభు తీస్తాడు లేకండి, ఇలా ఓదార్చగలిగిన మాటలు నువ్వు చెప్పాలి. నువ్వు చెప్తే నీ ద్వారా అవతల వ్యక్తికి దేవుడు ఆదరణ కలిగిన మాటలు అందిస్తాడు.
ఒకని ఆదరించాలి నువ్వు. ఒకని తల్లి ఒకని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. నా కుమార్తె శ్రమలో చిక్కబడి ఉన్నావా, నా కుమారుడా ఆపదలో ఉన్నావా, రా నేను ఆదరిస్తాను ప్రభు కేక పెడుతుంటే నువ్వంటున్నావు నీ ఆదరణ నాకు అక్కర్లేదు. మరెవరిని ఆదరించలేరు. ప్రభు దగ్గర మోకాళ్ళు వేసి, లేదా మోకాళ్ళు వేయకపోతే కూర్చునన్నా దేవుని స్తుతించినప్పుడు ఆయన ఆదరణ, ఆయన జాలి నీ మీదకి వస్తుంది. ఎవరు ఆదరణ కావాలి ఈ లోకంలో? ఎవరు ఆదరణ కావాలి? ఎవరు ఆదరణ నీ వెనకాల ఎంతో నవ్వుకుంటారు వాళ్ళు. నీ ముందు అయ్యి బాబు ఇలాగంట పాపం అంటారు. నీ బాధ ఏం చేస్తావంటే మనుషులు చెప్పుకుంటావు. అజ్ఞానురాలు నువ్వు, జ్ఞానం గల బిడ్డవు కాదు. మనుషులు చెప్పుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? నిన్నే ఉద్ధరిస్తారా? ఉద్ధరించగల దేవుడు మన దేవుడు. ఆయన ఒక్కడే ఒక్కడు, ఆయనే ఉద్ధరించే దేవుడు. మనుషుల ఆదరణకి వెళ్ళబాక, మనుషుల ఆదరణకి వెళ్ళబాక. నీకు చేతనైతే నీ ఇంటిలోనే మోకాలు వేసి చాపేసుకుని కూర్చుని నీ బాధ, నీ నిట్టూర్పులు, నీ సమస్యలని ప్రభువు దగ్గర పెట్టు. ఆయన నీ సమస్య తీరుస్తాడు. ఆయన నీ సమస్యలు తీరుస్తాడు, నీ బాధలు తీరుస్తాడు. రామా నేను నువ్వేమంటున్నావంటే నాకు నీ యొక్క ఆదరణ అవసరం లేదు. నా బంధువులు చాలా మంది ఒక్కొక్కసారి ఊపిరి వెళ్ళిపోయినంత పరిస్థితికి వచ్చేస్తాం, బలహీనత చొప్పున. ఒక్కొక్కసారి మరి భరించలేని శ్రమ వస్తుంది. ఎవరు ఆదరిస్తారు మనకి? ఎవరు ఆదరిస్తారు? దేవుడు. దేవుని ఆనుకోనవు. దేవుని ఆనుకున్నప్పుడు నీకు గొప్ప ఆదరణ కలిగింది. ఒక్క వారము నువ్వు ఆదివారం ఆరాధన నువ్వు మానుకుంటే ఎన్ని ఆశీర్వాదాలు నువ్వు పోగొట్టుకున్నావో తెలుసా? దేవునికి ఎంత దూరం అవుతున్నావో తెలుసా? అసలు దేవునిపై ఆశ కలిగిన వారు, దేవుని వెతికేవారు ఏ టైంలోనే రెడీ, మేము వస్తాం. దేవునికి మహిమ కలుగును కాక. ఈ టైం అండి, ఈ టైమా, ఈ టైంలో మేము రాలేమండి కదండి. ఈ టైం అయితే మాకు అనుకూలముగా లేదండి. ఈ టైం అయితే మాకు మరి మేము లేవలేకపోతున్నామండి. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి బుద్ధి తెచ్చుకోనవ్వా. ఏమండి, ఏమంటున్నాడు? సోమరి అని పిలుస్తున్నాడు. లేగు, ఏ కూన లేకమంటున్నాడు దేవుడు నిన్ను. నీ బిడ్డల కొరకు, నీ బిడ్డల కొరకు నీ కన్నీరు నదీ ప్రవాహం వలె పారనిమ్ము. లెగిస్తున్నావా? బిడ్డల కొరకు లెగిస్తున్నావా? బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు చేసే పని కంటే, వాళ్ళకు నువ్వు ఇచ్చే సహకారి కంటే, నువ్వు ఇచ్చే ఓర్పు కంటే, ఓదార్పు కంటే ప్రార్థన ఎంతో ప్రాధాన్యత.
ప్రార్థన ఎంతో ప్రాధాన్యత. బిడగల తల్లులారా, మీరు బిడల కొరకు కన్నీరు కార్చిన ఎడల మీ బిడలు మీ భవిష్యత్తు వారికి ఎంతో అందముగా తీర్చిదిద్దుతాడు దేవుడు. వారిని ఆదరిస్తాడు. ఆయన సమస్యలో ఆదరిస్తాడు, ఓ దుఃఖములో ఆదరిస్తాడు, నిట్టూర్పులో ఆదరిస్తారు. నాకెవ్వరు లేరు అనుకుని ఒక్కొక్క టైంలో మిగిలిపోతావు. అప్పుడు దేవుడు అంటాడు, ఎవరు లేకపోయినా నేను నీకు ఉన్నాను, నీకు తోడుగా ఉన్నాను, భయపడవద్దు, భయపడవద్దు. నేను ఆదరించువాడు నిన్ను కదా, నేను చంకన పెట్టుకుని ముద్దాడేవాడికి నేను ఉన్నాను కదా. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి ప్రేమను తోలనాడుతావు నువ్వు, అటువంటి ప్రేమను తృణీకరించేస్తావు. ఆ ప్రేమ నాకొద్దు, నాకు లోకమైన ప్రేమే కావాలంటావు. ఆ లోకములో ఉన్న ప్రేమ ఒకసారి ప్రేమిస్తుంది, మరొకసారి దూషణకరంగా మాట్లాడింది. వాళ్ళ బంధువులు అవ్వచ్చు, రక్త సంబంధులు అవ్వచ్చు, మన బంధువులే, ఎవరో అనుకోవద్దు. మన ముందు బాగానే ఉంటారు, తర్వాత ఏం చేస్తారంటే మన కళ్ళల్లో ఏలు పెట్టి పొడిచేవాడు. అందుకే నీ కళ్ళలో